నారాయణ గారి నాయకత్వం, అభివృద్ధి ప్రదాత పొంగూరు నారాయణ గారి నాయకత్వం.
ఇప్పుడు ఏదైతే సపోర్ట్ ఇస్తున్నారో అదే సపోర్ట్ని మనకి గెలిచేంత వరకు బాగా కష్టపడి చేస్తే తర్వాత నాన్నగారు తిరిగి ఏం బెస్ట్ చేయగలరో ఒకసారి ఆలోచించి చేస్తాం.
మా సైడ్ సైడ్ బాబు.
ఇక్కడే ఉంటారా? నెల్లూరులోనే? నమస్తే అమ్మా. నమస్తే అండి.
బాగా గట్టి ఉన్నాను టీవీ మీద కూడా కేసు
ఉంచి ఇన్నేళ్ళు ఫైట్ చేశారు, దానికి ఫలితాలు త్వరలోనే రాబోతున్నాయి. మెంటల్ స్ట్రెంగ్త్ ఉంటే చాలు. నాన్నగారి మీద కూడా ఇన్ని పెట్టారు కదా, అయినా కూడా ప్రాబ్లం. నా సపోర్ట్ నాన్నగారికి చేయండి.
గ్యారంటీగా ఈసారి మీకే. పోయినసారి వైఎస్ఆర్ చేసాము, కానీ తెలుగుదేశంలో ఉండి కొద్దిగా ఇబ్బంది చేశారు, మాకు సరిగ్గా చేయలేదండి, చేసాము. ఇది మరి ఘోరంగా ఉండేది. ఈసారి మీకే మా ఓటు, మా ఫ్యామిలీ ఓటు మొత్తం మీకే.
అంటే జరిగిపోయింది జరిగిపోయింది జరిగిపోయింది, వెళ్ళడానికి పాజిటివ్గా వెళ్దాం.
అంతే అంతే అంతే.
Yeah, for you. మీ పేరేంటి? What's your name?
అయ్యాను.
Ayan. Hi. My son's name is Ishan. <laughs> Easier.
అభివృద్ధి ప్రదాత పొంగూరు నారాయణ గారి నాయకత్వం.
Thank you.
వెరీ నైస్, వెరీ గుడ్. చాలా మంచి సన్నగా అట్లా యాక్టివ్గా ఉండేవాడిని.
నా చేతులు ఎత్తబాకండి. ముందుకు
సో మీ తమ్ముడు మీకు 3 సంవత్సరాలే కాదు, అయినా కూడా బాధ్యత. ఇదే ఎనర్జీ పెట్టి చేయండి. మంచి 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 మెజార్టీతో కలుస్తారు.
అభివృద్ధి కావాలంటే పెరిగిన ధరలు తగ్గాలంటే
అన్ని మంచి మెజార్టీతో కలిసి మన నెల్లూరుని మంచిగా అభివృద్ధి చేసుకుందాం.
అన్నా అన్నా ఇప్పుడు
అవునా?
జిందాబాద్ తెలుగుదేశం పార్టీ.
డాటర్ తెలుసు. చెప్పండి.
జోష్ లేక మేము లేడీస్ బాగా అరుస్తున్నాం.
జస్ట్ నోట్ చేసుకుంటారు,
మస్తా.
జస్ట్ నోట్ చేసుకోమని.
నెల్లూరులో అభివృద్ధి జరగాలంటే, నెల్లూరులో అభివృద్ధి జరగాలంటే.
నేను పిలుచుకుని వస్తున్నాను ఏం
ఎక్సలెంట్, thank you. మీరందరూ ఎంతో నమ్మకంతో ఇంత బాగా చేస్తున్నారు.
గ్యారంటీ నారాయణ సార్ గ్యారంటీ, ఇంకేం డౌట్ లేదు.
డెఫినెట్గా వస్తారు, డెఫినెట్గా వస్తారు. ఇంకొంచెం ఈ 3 నెలలు ఇంకొంచెం జోష్లో చేస్తే మంచి మెజార్టీతో వస్తారు.
మీకు గ్యారంటీ, అసలు డౌట్ లేదు. Sir guarantee.
Thank you.
చెప్తాడు నారాయణ సారే డెవలప్మెంట్ ఉండాలంటాడు. ప్రత్యేకంగా చెప్పాలా, మా 10 నిమిషాలు మాట్లాడతాడు.
వీళ్ళు సన్ వచ్చి బెంగళూరులో మేడం ఉండేది. మేడం రండి. ఫెస్టివల్కి వచ్చారు.
ఆహాహా.
నేను మామూలుగా అడిగితే అన్న ఓటు వేయడానికి వస్తాను.
నారాయణ సార్ డాక్టర్
నా పేరు డాక్టర్ సింధూరా అండి. నాన్నగారిని దగ్గరుండి గెలిపించుకున్నాము, నెల్లూరుని బాగా డెవలప్ చేసుకున్నాము అని.
మా పిల్లలు కూడా మీ కాలేజీలో మెడికల్ కాలేజ్ ఇద్దరు డాక్టర్ ఎయిత్లో చదువుతున్నారు.
ఓ Excellent, excellent.
Sir వాళ్ళ శిష్యులే.
ఇదంతా టీడీపీ మేడం.
అలాగే అమ్మా, తప్పకుండా. అలాగే.
అందరికీ చెప్పండి.
జై సైకిల్.
గుడ్ ఈవినింగ్ అండి. నా పేరు డాక్టర్ సింధూర నారాయణ. నేను మాజీ మంత్రి నారాయణ గారి
జేమ్స్ గారు 34 45
45.
45th.
Good evening అండి. నా పేరు డాక్టర్ సింధూర నారాయణ. నేను మాజీ మంత్రి నారాయణ గారి డాటర్ని. ఈరోజు మార్నింగ్ నుంచి ఇంటింటికి వెళ్ళి నాన్నగారి తరపున ప్రచారం చేయడం అన్నది స్టార్ట్ చేశాము. మార్నింగ్ 44 డివిజన్ని కవర్ చేశాము. అలాగే ఈరోజు ఈవినింగ్ 45th division James garden స్ట్రీట్లో అందరము కలిసి నడుస్తున్నాము. మీరు చూస్తున్నారు ఎంత ఎంతూజియాజంతో ఇక్కడ ఉండే టీడీపీ కార్యకర్తలందరూ మనతో పాటు తిరుగుతున్నారనేసి. ప్రతి ఇంటికి మేము వెళ్తున్నప్పుడు వాళ్ళు ఎంతో ఆప్యాయంగా రిసీవ్ చేసుకుంటున్నారు. వాళ్ళు 2014 నుంచి 19 వరకు టీడీపీ చేసిన మంచి పనులని అలా అంటే మంచి నిధుల్ని ఎట్లా అయితే నెల్లూరుకు తీసుకొచ్చి, అది ఒక పార్కులు కానివ్వండి, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానివ్వండి, లేకపోతే ఇల్లు కానివ్వండి, పిల్లలకి అంగన్వాడీ ఎడ్యుకేషన్ కానివ్వండి, ఇలా ఎంతో క్రియేటివ్ వర్క్స్ని కూడా నారాయణ గారు తన ఎంతో కష్టంతో చేపట్టి అవి పూర్తి చేయించాలని ఎంతో సదుద్దేశంతో స్టార్ట్ చేయించిన వర్క్స్ని గుర్తు చేసుకొని చాలా అప్రిషియేట్ చేస్తున్నారు. కాకపోతే అవి లాస్ట్ 5 ఇయర్స్గా కంప్లీట్ అవ్వలేకపోయాయి అనేసి బాధపడుతున్నారు. అయితే మేం చేసే ప్రామిస్ వాళ్ళకి ఈ 2024లో నారాయణ గారు అలాగే టీడీపీ ఎంతో స్ట్రాంగ్గా ముందుకొస్తుంది. అందరం కలిసి వాళ్ళని గెలిపించుకుందాము. గెలిపించుకున్న తర్వాత అప్పుడు స్టార్ట్ చేసిన వర్క్స్ కంప్లీషనే కాదు, ఇంకా ఎంతో మంచి పనులని మనం కంప్లీట్ చేసుకొని నెల్లూరు డిస్ట్రిక్ట్ని నెంబర్ 1గా ఈ స్టేట్లో ఖచ్చితంగా నారాయణ గారు నిలుపుతారనేసి ఆ కాన్ఫిడెన్స్ మాలో ఉంది. అదే కాన్ఫిడెన్స్ ప్రజల్లో కూడా ఉంది. దాన్ని డెఫినెట్గా ఓటు రూపంలో కూడా కన్వర్ట్ అవుతుందని మేము అందరము కాన్ఫిడెన్స్ ఎక్స్ప్రెస్ చేస్తున్నాము. Thank you so much for coming and support.